Hi friends, welcome back to my channel Vijaya's wonder. ఇంకా ఈరోజు వీడియోనైతే మనం స్టార్ట్ చేద్దామండి.
నేను ఒకటే చేసుకుంటా.
ఈరోజు వీడియోలతో వీడియోలో అయితే మనము నానబెట్టే అవసరం లేకుండా, బియ్యంను ఆరబోసే అవసరం లేకుండా, తర్వాత మనము పిండి గ్రైండ్ చేసే అవసరం లేకుండా మనము వడియాలనైతే మన అమ్మమ్మల కాలం నాటి వడియాలనైతే మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకా మా అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలానే ఎక్కువ క్వాంటిటీలో పెట్టేదండి. రెండు మూడు నాలుగు పడులు అలా పెట్టేది, కలర్స్ వేసి పెట్టేవాళ్ళు. ఇంకా ఈరోజు అయితే నేను ఒక గ్లాస్ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా ఒక గ్లాస్ రేషన్ బియ్యానికి అయితేసి ఐదు గ్లాసుల వాటర్ అయితే మనకు అవసరం అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గ్లాస్కు ఐదు గ్లాసుల వాటర్ను వేసుకొని మనము కొద్దిగా మనం సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దు, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. vadiyalu పెట్టేటప్పుడు మాత్రం ఒక్క కొద్దిగా మనం ఉప్పు వేసుకోవాలండి. రోజు వేసుకునే దానికంటే కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. ఇంకా నానబెట్టాల్సిన అవసరం లేదండి వీటిని. ఇంకా ఎసురు పోసుకొని స్టవ్ పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా సిమ్లో పెట్టుకొని మనము ఉడికించుకోవాలి. పొంగొచ్చేంత వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, పొంగొచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఉడికించుకోవాలా. ఒక తెడ్డు కట్టె తీసుకొని ఎసురు పొంగకుండా అందులో పెట్టి మూత పెట్టినామంటే సిమ్లో పెట్టి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్కు మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ విధంగా ఉండాలి. మనం రాగి సంగటి చేసుకుంటాం కదా, ఆ క్వాంటిటీ ఉండాలండి. ఇంకా నేనైతే ఈ కవర్ను, ఆయిల్ కవర్ను ఎత్తి పెట్టుకున్నానండి, ఆయిల్ వేసేసి. ఇంకా ఆయిల్ కవర్లు మాత్రం మీరు ఈ ఎండాకాలంలో odiyalu పెట్టాలనే ఉద్దేశం మీలో ఉంటే మాత్రం ఆయిల్ కవర్లు మాత్రం పడేయొద్దండి, అలాగనే ఎత్తి పెట్టుకోండి. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసినానండి. చూడండి, క్వాంటిటీ ఈ విధంగా ఉండాలి. ఇలా vadiyalu మనం పెట్టేసినామంటే ఈజీగా ఒక్క రోజుకే ఎండిపోతాయండి. రెండు రోజులు ఎండబెట్టాల్సిన అవసరం లేదు. ఉదయం పెట్టినామంటే సాయంత్రం ఎండిపోతాయి. అసలే ఎండలు మండిపోతున్నాయి కదండి. కాబట్టి అర్లీ మార్నింగే మనము ఈ పనులన్నీ చేసేసుకున్నామంటే పొద్దున్నే లేవంగానే ఐదుకు లేస్తాం కదా, ఐదుకు లేవంగానే మనము ఒక గ్లాసు కానీ ఒక పడి కానీ ఒక గిన్నె కానీ మనం వేసేసుకొని మనం ఒక లీట్ ఇలా ఎసురు పెట్టుకొని మనము పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నేను తెడ్డు కట్టె తీసుకొని ఎనిపేసినాను. చూడండి, క్వాంటిటీ ఒకసారి నేను మీకు చెక్ చేపి చేస్తున్నాను. ఇంకా ఈ సమయంలో మీకు ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కొద్దిగానే పెట్టినాను. నేను ఆల్రెడీ vadiyalu ఎక్కువగా పెట్టేసినానండి. ఇప్పుడు రెండు మూడు రకాల వడియాలను అయితే పెట్టినాను. అందుకని మీ మీకోసమని అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని పెట్టి చూపిస్తున్నాను వీడియోలో.
ఇంకా చూడండి ఎంత మెత్తగా ఉందో, చాలా మెత్తగా ఉందండి. మనం నానబెట్టలేదు కదా, లేదంటే పిండి బట్టి లేదు కదా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మా అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలానే vadiyalu పెట్టేదండి. అసలు ఎన్ని మంచాలకు పెట్టేవాళ్ళు vadiyalu అయితే, రెండు మూడు మంచాలకు vadiyalu పెట్టేవాళ్ళు చీరపరిచి. ఇంకా ఇలానే ఎసురు పోసుకొని అన్నంలాగా చేసి ఎనిపేవాళ్ళండి. నిజంగా నేను టేస్ట్ చేసినానండి, ఇవి చాలా బాగున్నాయి. నేను ఈ vadiyalu పెట్టి దాదాపు వన్ వీక్ పైన అయింది. ఇప్పుడు ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగా అద్భుతంగా వచ్చినాయండి. అసలు మామూలుగా సగ్గుబియ్యము పిండి పట్టి వేసిన వడియాల కంటే ఇవే నాకు చాలా బాగా అనిపించినాయండి. ఎందుకైనా కానీ ఎంతైనా కానీ అమ్మ నేర్పిన వంట కదా, ఆ టేస్టే వేరు అనిపిస్తుందండి. ఇంకా అది ఎనుపుకున్న తర్వాత ఇంకా ఒక మంచం తీసుకొని, మంచం లేదంటే మీరు కింద అయినా మే మేడ పైన అయినా వేసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా కింద ఫ్లోర్ను కడగాలండి. నేను మంచంను కడిగేసినాను, ఎందుకంటే దుమ్ము అలాంటిది ఏమైనా ఉంటే మనకు వడియాలలో గాలికి వచ్చి పడుతుంది కాబట్టి కింద ఫ్లోర్ను అయితే కంపల్సరీగా కడగండి. నేను మంచం కాబట్టి మంచాన్ని కడిగేసి ఇంకా ఒక క్లాత్ తీసుకొని బాగా దాన్ని వాటర్లో డిప్ చేసి పిండేసినానండి. వాటర్ అంతా పోయేటట్టు పిండేసి ఇంకా చూడండి మల్లెపూలు లాంటి vadiyalu నేను పెడుతున్నాను. నా ఇవి చూడండి చాలా ఈజీగా పెట్టచ్చండి. మనము ఇలా ఎనుపుకున్నటువంటి పిండితో అయితే మనం ఈజీగా పెట్టుకోవచ్చు. నేను చెప్తున్నాను కదా, ఒకటికి ఐదు గ్లాసుల వాటర్ని అయితే తీసుకోండి. మనం దోశల్లాగా వేసినటువంటి అప్పడాలైతే ఒకటికి పది గ్లాసుల వాటర్ వేసినామండి. ఇంకా వీటికైతే ఒకటికి ఐదు అయితే సరిపోతుంది. ఇంకా మనం పిండి పట్టినాం కదా, వాటికి కూడా ఒకటికి ఐదు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. అది కొంచెం మిక్సీ పట్టినాం కాబట్టి అది అలా సరిపోతుందండి. ఇది ఎనిపేది కాబట్టి వాటర్ అంతా పీల్చేసుకోవాలి కాబట్టి ఎక్కువ వాటర్ వేసినామంటే మనకు లూజ్ అయిపోతుందండి. ఇంకా అవి కొన్ని పెట్టేసిన తర్వాత ఇంకా నేను ఇలా చక్రాలను కూడా పెట్టేస్తున్నానండి. రెండు రకాల vadiyalu పెట్టేసుకోవచ్చు మనం ఈ అన్నంతో. ఇంకా ఒకటే కొలత అండి, ఎక్కువ ఏం వేరే కొలత ఏం లేదు. ఒకటికి ఐదు గ్లాసుల నీళ్ళు. ఇంకా చూడండి ఎంత బాగా వస్తున్నాయి, అసలు చాలా లావు లావుగా వస్తున్నాయండి. ఇవి ఎండిన తర్వాత కూడా అన్నంతో అన్నం ఉడకబెట్టి చేసినాం కదా, ఎండబెట్టిన తర్వాత కూడా ఇవి సన్నగా అయిపోలేదండి, చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఆయిల్ కవర్ తీసుకొని పైన ఓపెన్ చేసుకొని పిండేసేసుకొని తర్వాత ఇంకా మనము ఇలా చిన్న కింద ఒక చిన్న హోల్ తీసుకొని చూడండి అక్కడ కట్ చేసి వేసినా కదా చిన్న ముక్క, అంత ముక్కమైన కట్ చేసి మనము ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా వడియాలన్నిటిని పట్టేసుకోవాలండి. మీరు చిన్న చిన్న గుబ్బల్లాగా పెట్టుకోవాలంటే చిన్న చిన్న గుబ్బలు పెట్టేసుకోండి, లేదంటే ఇలా వడియాల్లాగా వేసుకోవాలంటే వడియాల్లాగా వేసుకోండి. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మాకు ఇలా వడియాల్లాగా వేసుకోవడం ఇష్టం అండి. ఇవి వేయించితే ఒక బొక్కల గిన్నెకు వేయిస్తానండి నేను. ఇంకా పిల్లలు ఇంకా అసలు ఇంకా పెద్దవాళ్ళకు అన్నం తినేంత వరకు కూడా ఉండియరు, అట్లా తినేస్తారండి పిల్లలు.
ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇంకా వడియాలన్నింటినీ నేను పెట్టేసినాను చూడండి. అన్నీ బాగా ఎండిపోయినాయండి, ఎక్కడే కానీ తేమ లేకుండా ఎండిపోయినాయి. ఇంకా అలా ఎండిపోయిన వడియాలను నేను చూడండి, దీనికి వాటర్ కూడా చల్లాల్సిన అవసరం లేదండి, ఊరికి అలా వచ్చేస్తున్నాయి. చూడండి, నేను కొద్దిగా వాటర్ కూడా చల్లలేదు, ఊరికి అలా వచ్చేస్తున్నాయండి. అంత బాగా వస్తున్నాయండి ఇవి vadiyalu. ఎందుకంటే మనం అన్నం ఉడకబెట్టి చేసుకున్నాం కదా, కరెక్ట్ కొలతలతో మనం చేసినామంటే ఇలానే వస్తాయండి vadiyalu. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా మనం పిండి పట్టాలా, ఆరబెట్టాలా, నానబెట్టాలా ముందు రోజు అనే టెన్షన్ ఏం పడకుండా మనం vadiyalu వేసుకోవాలా అని మనకి ఈరోజు కానీ ఆలోచన వచ్చిందంటే ఇలా మనం లేవంగానే బియ్యంను వేసి స్టవ్ పైన పెట్టేస్తే సరిపోతుందండి. ఇంకా అవే ఉడుకుతుంటాయి, మన పని అయిపోయే లోపల ఉడికిపోతాయి. ఇంకా ఉడికిన దానిని ఇంకా పిల్లలు స్కూల్కు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇలా vadiyalu పెట్టేస్తే సరిపోతుంది. చాలా అద్భుతంగా వచ్చినాయండి. వాటర్ కూడా చల్లాల్సిన అవసరం లేదు. చాలా బాగా ఎండిపోయినాయండి సాయంత్రానికంతా. ఎందుకంటే ముందే temperature forty two forty four ఉంది కదా, కాబట్టి మనకు ఈవినింగ్ అంతా ఎండిపోతాయి. ఈ రెండు మూడు రకాల వడియాలను అయితే నేను మీకు చూపించినాను కదా, తప్పకుండా ఏదో ఒక రకం మాత్రం ట్రై చేయండి. ఎండాకాలంలో మనం ఇలాంటివి vadiyalu పెట్టుకున్నామంటే మనము బయట కొన్ని బయట ఫుడ్ ఎలా ఉంటుందో మనం చూడలేదండి. మనం ఇంట్లో అయితే రెండు మూడు సార్లు వాష్ చేసుకొని మనము చేసుకుంటాం కదా, ఉప్పు కరెక్ట్గా వేసుకుంటాం. బయట కొన్న వాటిల్లో అయితే ఉప్పు ఎక్కువగా ఉంటుంది, సాల్ట్ ఎక్కువగా ఉంటుంది, మనం తినలేము. అవి తింటే బీపీ వస్తుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా కొద్దిగా ఓపిక చేసుకొని రోజు కొన్ని పెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకోలేకపోయినా రోజు ఒక గ్లాస్ వేసినామంటే సంవత్సరం అంతా మనకు నిల్వ ఉండిపోతాయి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా, చాలా బాగా వచ్చినాయండి. నూనె కూడా ఎక్కువ అవసరం లేదు మనకు, తక్కువ నూనెలోనే ఇవి వేగిపోతాయి. ఇంకా వడియాలను అయితే వేయించినాను చూడండి, మల్లెపూల్లాగా ఎంత బాగున్నాయో కదా అసలు. నాకు కూడా చాలా బాగా నచ్చినాయండి ఇవి. వాటికంటే ముందు వేసిన రెండు వాటికంటే ఇవే బాగా నచ్చినాయి నాకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదండి ఈరోజు వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మీకు షేర్ చేసినానండి. వీడియో నచ్చితే మాత్రం vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఆల్ బెల్ ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసినారంటే మీ నేను ఏ ఏ పోస్ట్ పెట్టినా ఫస్ట్ మీకే ప్రమోట్ చేయబడుతుందండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసి పక్కన పెట్టినారంటే చాలండి, నోటిఫికేషన్లో ఉండిపోతుంది కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు వీడియో తీరిక ఉన్నప్పుడే చూడండి, తీరిక లేనప్పుడు మాత్రం చూడకండి. ఎందుకంటే నేను చిన్న చిన్న టిప్స్ చెప్తుంటాను కదా, మనం పనిలో ఉండి లేదా సీరియల్ చూస్తూ అట్లా చూసినామంటే అర్థం కాదు. అలా కాకుండా మనము ఫ్రీగా ఉన్నప్పుడు ఒక్క పది నిమిషాలు పది పదిహేను నిమిషాలు మనం సమయం కేటాయించి చా చూసినామంటే ఈజీగా మనము వడియాలను వేసేసుకోవచ్చండి. విరిగిపోకుండా, మాడిపోకుండా, నల్లగా అవ్వకుండా, నానబెట్టాల్సిన అవసరం లేకుండా, ఎక్కువ లూజుగా కాకుండా, అట్లనే ఎక్కువ గట్టిగా కాకుండా, ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మనం చాలండి. vadiyalu అనేటివి ఈజీగా పెట్టేసుకొని సంవత్సరం రోజులు మనం హ్యాపీగా ఉండొచ్చండి. ఇంక అంతేనండి ఈరోజు వీడియో మాత్రము. ఇంకా నెక్స్ట్ వీడియోలో మాత్రం నేను కలుస్తానండి. అంతవరకు నా ఛానల్ను చూస్తూనే ఉండండి. ఇంకా చూడండి వడియాలను నేను మీకు చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చినాయో, అసలు చాలా బాగా వచ్చినాయండి. అట్లా నలిపి చూపిస్తున్నాను చూడండి, అస్సలు చాలా బాగా వచ్చినాయండి. నేను చెప్పినానని కాదు, ఇలా అన్నంతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇలా అన్నంతో పెట్టాలని అనుకోలేదు, మా అక్క చెప్పింది అమ్మ పెట్టేలాగా అన్నంతో పెట్టు, చాలా బాగుంటాయి, సగ్గుబియ్యం కంటే ఇవే బాగుంటాయని. నిజంగా నాకు పెట్టిన తర్వాత అనిపించిందండి. ఇంకా వచ్చే సంవత్సరం ఇవే ఎక్కువ క్వాంటిటీలో పెడతానండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.